Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. సో ఇవాళ అయితే డే వ్లాగ్ చేస్తున్నాను. యాక్చువల్లీ చాలా పనులు ఉన్నాయి అండ్ ఈవినింగ్ టెంపుల్కి కూడా వెళ్దాం అనుకుంటున్నాం. బట్ అది ఎంతవరకు అవుతుందో చూడాలి ఇంకా, because పిల్లలతో పని అంటే అది అయ్యేదాకా గ్యారంటీ ఉండదన్నమాట. అందుకే తొందరగా ముందు చెప్పను, కానీ వాళ్ళు చెప్తున్నాను. సో టెంపుల్కి అనుకుంటున్నాం. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ సిక్స్ ఫార్టీ అట్లా అవుతుందండి. నేను సిక్స్ థర్టీకి అలారం పెట్టుకున్నా, బుడ్డోడు ఫైవ్కే లేపాడు, ఫైవ్ ఫిఫ్టీన్కి అట్లా లేపాడు. ఇంకా పాలు తాగేసి పడుకోబెట్టాను. పడుకోబెట్టడానికి ఇంత టైం పట్టింది అనమాట నాకు. లేకపోతే యాక్చువల్లీ వదిలేసి ఆడుకుంటాడు కూడా, కాకపోతే నిద్ర వస్తుంది త్రియాంష్కి, ఆడుకుంటాడు. కాకపోతే చిల్డ్రన్ సెంటర్కి తీసుకెళ్దామని అనుకుంటున్నా. ఇవాళ వచ్చేసి టెన్ టు లెవెన్ ఉంది సెక్షన్. సో పడుకుంటే మంచిగా ఇంకా ఆ టైంకి లెగ్స్ వెళ్ళగలడు, లేదంటే ఆ టైంలో నిద్రపోతాడు అనమాట. సో అందుకనే పడుకోబెట్టాను. గంట పట్టింది నాకు పడుకోబెట్టడానికి బుడ్డోడిని. సో ఇంకా పొద్దు పొద్దున్నే మెయిన్ పని అంటే ఇదే అనమాట, త్రియాంష్ని పడుకోబెట్టడం. ఒక్కొక్కసారి తొందరగా పడుకుంటాడు, ఒక్కొక్కసారి మాత్రం ఇట్లా మధ్యలో లెగిస్తేనే ప్రాబ్లం అండి. మామూలుగా అయితే తొందరగా పడుకుంటాడు, మధ్యలో లెగిస్తేనే ఇట్లా ఇసుకిస్తాడు అనమాట. ఇసుకించడం కూడా కాదు, ఇంకా నిద్ర వస్తూ ఉంటుంది కానీ కళ్ళు మూసుకొని పడుకోడు, అదే ప్రాబ్లం. సో ఎప్పుడైతే పడుకోబెట్టేసా కాబట్టి ఒక టూ అవర్స్ టైం దొరికింది నాకు. సిక్స్ థర్టీకి పడుకున్నాడు కరెక్ట్గా, సిక్స్ ట్వంటీ ఫైవ్కి అట్లా. ఇంకా టూ అవర్స్ ఎయిట్ థర్టీ దాకా నాకు టైం ఉంది. సో ఈ లోపు టక్టకా పనులన్నీ చేసేసుకోవాలి. యాక్చువల్గా అయితే వీడియో షూట్ చే వీడియో ఎడిట్ చేద్దామని అనుకున్నా, బట్ నైట్ కొన్ని ఎడిటింగ్స్ చేసి పెట్టాలండి. అండ్ ఇంకొక రోజు అయితే నేను ఇంకొక వీడియోలో నేను షూట్స్ ఎలా చేసుకుంటాను అండ్ ఎడిట్స్ ఎలా చేసుకుంటాను, త్రియాంష్ని మేనేజ్ చేసుకుంటాను ఏదైతే నెక్స్ట్ నెక్స్ట్ వన్ టూ వ్లాగ్స్లో నేను చూపిస్తాను. సో ఇప్పుడైతే ఫస్ట్ యాక్చువల్లీ ఎప్పటి నుంచో ప్రీమిక్సెస్ చేసి పెట్టుకుందామని అనుకుంటున్నాను, because కొంచెం తొందరగా అవుతుందని. అండ్ అటు ఇక్కడ పిండ్లు ఫర్మెంట్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది, వన్ టూ డేస్ పడుతుంది. సో అస్సలు కుదరట్లేదు అనమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నా చేసేసి ప్రీమిక్సెస్ పెట్టుకుందామని, బట్ అస్సలు కుదరట్లేదు. ఒక పని అయితే ఒక పని అవ్వట్లేదు పిల్లడితో, తెలిసిందిగా. సో ఇప్పుడైతే అన్నీ ఒకేసారి చేసి చూపిద్దాం అనుకున్నా, బట్ అన్నీ ఒకేసారి అవ్వదని నాకు అర్థమైంది. సో ఇప్పుడైతే ఫస్ట్ దో సారీ ఇడ్లీ ప్రీమిక్స్ చేస్తున్నాను. సో మీకు కూడా చూపిస్తాను, because నేను ఇడ్లీ ప్రీమిక్స్ చేసి అండ్ దానికి దానికి చట్నీ ప్రిపేర్ చేసేసి అండ్ ఇమీడియట్గా ఇడ్లీ కూడా వేస్తా కాబట్టి ఎలా వస్తుందో మీకు కూడా ఐడియా వస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా బుడ్డిగాడు లేసేలోపు త్రీ అవర్స్ టైం ఉందండి. ఈ లోపు ఎంత పని చేయగలిగితే అంతవరకు చేసేసుకుంటాను అనమాట. సో ఫస్ట్ అయితే ప్రీమిక్స్ ప్రిపేర్ చేసుకుంటున్నా. రోజుకొకటి ప్రిపేర్ చేసుకుంటే అయిపోతుంది అని అనిపిస్తుంది నాకైతే, మరి చూడాలి. సో ఫస్ట్ ఇవాళ అయితే ఇడ్లీకి ప్రిపేర్ చేసిన. యాక్చువల్లీ ఇడ్లీ అంటే నాకు హేమచంద్కి ఇద్దరికి ఇష్టమే. సో ఎప్పుడు చేద్దాం చేద్దాం అని అనుకుంటా, కాకపోతే అది ఫెర్మెంట్ అవ్వదు తొందరగా, కొంచెం టైం పడుతుంది. అండ్ అట్లానే మిక్సీ పట్టడం ఇవన్నీ కూడా త్రియాంష్తో అంత కుదరట్లేదు అనమాట. సో చాలా తక్కువ వేస్తున్నాను ఇప్పుడు పిండ్లు కూడా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా కష్టమైపోతుంది, వెతుక్కోవాల్సి వస్తుంది.
సో అందుకని చేసేసి పెట్టుకుంటే బెటర్ కదా అని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నా, కానీ అలా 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 పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. ఇవాళ ఇంకా కుదిరిందనమాట. సో త్రియాంశ్ మామూలుగా అయితే మార్నింగ్ చక్కగా పడుకుంటాడండి, ఎయిట్కి లెగుస్తాడు, ఒక్కొక్కసారి ఎయిట్ థర్టీకి లెగుస్తాడు. సో రెండు టైమింగ్స్ బాగానే ఉంటాయి నాకు. ఎయిట్కి లెగిస్తే చక్కగా సరిపోతుంది. ఎయిట్ థర్టీ కల్లా ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేసి ఉంచితే బుడ్డోడు లెగిసాక బ్రష్ చేయించేసి బ్రేక్ఫాస్ట్ పెట్టి రెడీ చేయించి స్కూల్కి అయితే తీసుకెళ్ళిపోతాను. నార్మల్గా అయితే నేను స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు స్నానం చేయించనండి, వచ్చాక చేపిస్తాను. ఎందుకు అంటే అక్కడ ఫుల్గా ఆడతాడు అండ్ అక్కడ శాండ్ అవి కూడా పెడతారనమాట. సో మొత్తం డొల్లుతాడు, కింద అట్లా తిరుగుతూ ఉంటాడు కదా. సో అందుకని చెప్పి ఇంటికి వచ్చాకే చేపిస్తాను. దట్టు ఈ కూల్ క్లైమేట్లో స్నానం చేపించి బయటకు తీసుకెళ్తే మొత్తం స్కిన్ డ్రై అయిపోతుంది అనమాట. సో మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఎవరో చెప్పారు, ఇంకా అప్పటి నుంచి అదే అలవాటు చేసుకున్నాము. ఇంకా అలాగే త్రియాంశకి కూడా అదే అలవాటు చేస్తున్నాను. సో ఇంకా చట్నీకి కూడా ప్రిపేర్ చేస్తున్నాను, పల్లీ చట్నీ. యాక్చువల్లీ ఇడ్లీ పల్లీ చట్నీ తిని ఎన్ని రోజులు అయిపోయిందో, ఎప్పుడు చేద్దాం చేద్దాం అనుకుంటుంటే అలా అయిపోయింది. యాక్చువల్లీ పల్లీ చట్నీ కూడా ప్రీమిక్స్ చేసి పెట్టుకుందామని అనుకున్నాను, కానీ అది కుదరలేదు. ఇంక ఇప్పుడైతే పల్లీలు ఫస్ట్ ఫ్రైయింగ్కి పెట్టేసి సిమ్లో పెట్టి క్యారెట్ కర్రీ చేద్దాం అనుకుంటున్నావి సో ఇవాళ. సో అందుకని చెప్పేసి క్యారెట్ ఫుడ్ ప్రాసెసర్లో వేస్తే అదే మంచిగా ఇచ్చేసేసి తురిమేస్తుంది కదండి. సో అందుకని చెప్పి ఫుడ్ ప్రాసెసర్లో వేసాను. యాక్చువల్గా అయితే నేను ఇట్లా వేయొద్దని అనుకున్నా, because కొంచెం పెద్ద పెద్ద పీసెస్ వస్తున్నాయి అనమాట. ఆనియన్స్ అలాంటివి అయితే పర్లేదు, క్యారెట్ కొంచెం చిన్న చిన్న పీసెస్ అయితే బాగుంటుంది కదా. నార్మల్గా లోపల మిక్సీ చేసేసామనుకోండి అది ఎలానో పేస్ట్ అవ్వదు కాబట్టి చిన్న చిన్న పీసెస్ చక్కగా వస్తుంది ఆనియన్స్ కట్ చేసినట్టు అని అనుకున్నా. ఎప్పటికప్పుడు మర్చిపోతూనే ఉంటాను. అదేంటో నేను కర్రీ చేసేటప్పుడు అనుకుంటాను, మళ్ళీ నెక్స్ట్ టైం కర్రీ చేసేటప్పుడు మర్చిపోయి తురిమేది పెట్టేస్తున్నాను అనమాట. సో ఇది వాళ్ళు కూడా అదే అయిందండి. ఇంకా అది ఫుడ్ ప్రాసెసర్లో క్యారెట్స్ అన్నీ తురిమేసి నెక్స్ట్ అయితే పిండ్లు చల్లారిపోయాయి, పిండ్లు పట్టేద్దామని చెప్పి ఇంకా ఫస్ట్ ఇడ్లీ పిండికి పడుతున్నాను అనమాట. ముందేమో జ్యూసర్లో ట్రై చేశానండి, బట్ నాకు దానికన్నా అంటే మొత్తం కంప్లీట్ పౌడర్ అయినట్టు అనిపించలేదు. సో అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ నార్మల్ మిక్సీ తీసి దాంట్లో పౌడర్ చేసేసాను. ఇంక ఇది పౌడర్ చేశాక జల్లించాలి కూడా అంట యాక్చువల్గా అయితే, కాకపోతే నాకు జల్లించేది కనిపించలేదు. ఇప్పుడు నేను వెళ్ళి వెతికానంటే బుడ్డు డిస్టర్బ్ అయిపోతాడు. సో ఎందుకు వచ్చిందిలే అని చెప్పి ఇంకా నేను అట్లానే పెట్టేశాను, చూడాలి ఎలా వస్తుందో ఏంటో అని. ఇంకా దీంట్లో రవ్వ కలిపితే ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోతుందండి. ఇడ్లీ ప్రీమిక్స్ రెడీ అవుతుంది. దాన్ని మళ్ళీ ఇడ్లీ పిండి చేసి ఇడ్లీలు వేయాలి. ఇవాళ బ్రేక్ఫాస్ట్ కూడా అదే చేద్దామని అనుకుంటున్నాను, సో that కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని. యాక్చువల్లీ ఉప్మా అవి కూడా ప్రీమిక్స్ చేసి పెట్టుకుందాం అనుకున్నా, బట్ ఉప్మా ఎక్కువ టైం పట్టదులేండి, తొందరగానే చేసేసుకోవచ్చు కాబట్టి అంత ప్రాబ్లం లేదు.
స్టార్టింగ్లో అయితే బుడ్డోడికి ఇడ్లీ అంత తినేవాడు కాదు, అది కొంచెం గొంతుకు అడ్డుపడుతుంది కదండి. సో మేబీ దాని వల్లే అనుకుంటున్నా తినేవాడు కాదనమాట. సో ఒక్కొక్కసారి బీట్రూట్ వేసి అవి వేసి ఎక్కువ కూడా ఏం పెట్టలేదు నేను, హార్డ్లీ ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ పెట్టుంటాను వన్ ఇయర్ వచ్చేలోపు. ఇంకా ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం తింటున్నాడు, కొంచెం సెట్ అయినట్టుంది, తినగలుగుతున్నట్టున్నాడు, అందుకోసమనే తింటున్నాడు. అప్పుడైతే కొంచెం గొంతుకు అడ్డుపడ్డం అట్లా జరిగేదో ఏమో మరి, అసలు తినేవాడు కాదు అంతగా. ఇంకా పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇది కూడా చల్లారిపోతే మిక్సీ పట్టేస్తాను. యాక్చువల్గా అయితే ప్రీమిక్స్ చేద్దామని ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. నార్మల్గా అయితే పచ్చిమిర్చితోనే చేస్తా చట్నీ, కానీ ఇంకా ఎందుకో అలా ఫ్లోలో చట్నీ చేసేసాను అనమాట. సో ఇంకా అది చట్నీ పట్టేసి గ్యాప్లో కర్రీ కూడా రెడీ చేసేస్తున్నాను. ఆల్రెడీ క్యారెట్ కర్రీ ఎంతసేపు అవుతుందిలేండి, తొందరగా మగ్గిపోతుంది కదా. సో ఇంకా టైం ఉంది కదా, ఫస్ట్ కర్రీ కూడా చేసేస్తే రైస్ ఆ టైంలో తినే ముందు పెట్టుకోవచ్చు అని చెప్పి ఇంకా కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నా. ఈలోపు బుడ్డోడు లెగిసాడు అనమాట. త్రియాంశి లెగవడం లెగవడం స్ట్రైట్గా కిచెన్ డోర్ దగ్గరికి వచ్చేస్తాడండి. నేను కిచెన్లో ఉంటానని ఫిక్స్ అయిపోతాడనమాట. ఇంకా కిచెన్ డోర్ దగ్గరికి వచ్చి తలుపు కొట్టడం, ఏడవడం అట్లా చేస్తాడు. సో ఇంకా అప్పుడు నేను వెళ్ళి తెచ్చుకుంటాను. పక్కనే వాళ్ళ డాడీ పడుకుని ఉంటారు, అయినా కానీ వాడు డైరెక్ట్ కిచెన్ డోర్ దగ్గరికి వస్తాడు. అన్నీ అర్థమైపోతున్నాయి త్రియాంష్కి, ఎవరెక్కడ ఉంటారు, ఏం చేస్తారు ఈ టైంలో అన్నీ తెలుసు. సో ఇంకా కొంచెం క్యారెట్ కర్రీ చేసుకుంటూ బుడ్డోడిని ఆడిస్తూ ఉన్నా. ఇంకా చట్నీ అయితే మిక్సీ పట్టాలి కదా, సో అది కూడా చేస్తున్నా. యాక్చువల్గా అయితే ఎయిట్ థర్టీకి లెగుస్తాడేమో, కొంచెం పడు అంటే మధ్యలో లెగ్ మధ్యలో లెగిసాడు కదా, సో కొంచెం టైం సెట్ అయ్యిద్ది అనుకున్నా. ఇంకా ఈ ఈ కొంచెం టైంలో టకటక ఇన్ని పనులు చేసుకోవాల్సి వచ్చింది. ఎంత ఫాస్ట్గా చేద్దాం అనుకున్నా కానీ ఎంతవరకు అవ్వాలో అంతవరకు అవుతుంది. That premix చేసా కాబట్టి అవ్వలేదులేండి, లేకపోతే కర్రీ కూడా అయిపోయేది. నార్మల్గా అయితే నా వంట కరెక్ట్గా వన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది. కట్ చేసుకోవడం, కర్రీ చేయడం, రైస్ వండడం అన్నీ కూడా వన్ అవర్లో టకటకా చేసేసి పెట్టేస్తాను అనమాట. అంత ఫాస్ట్గా చేసుకుంటాను. ఇంకా క్లీనింగ్ అనేది ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా పట్టిద్ది అనుకోండి. వంటకు మాత్రం కరెక్ట్గా వన్ అవర్ టైమ్. ఇంతకుముందు అయితే హేమచంద్ షిఫ్ట్ టూ థర్టీకి అయితే టూ ఓ క్లాక్కి కల్లా కంప్లీట్ అవుదామని వన్ ఓ క్లాక్కి దిగేదాన్ని అనమాట కుకింగ్కి. వన్ ఓ క్లాక్కి వచ్చి టక్టకా కుక్ చేసుకొని టూ ఓ క్లాక్కి వేడి వేడిగా ఇద్దరం అన్నం కూర వేసుకొని తినేవాళ్ళం. బట్ ఇప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ మారిపోయాయి కదా, బుడ్డోడు వచ్చేసరికి ఆ బాబుగారు మాకు అన్నిసార్లు టైం ఇవ్వడు అనమాట. సో ఒక్కొక్కసారి ఆ టైంలో కుదరకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది, మళ్ళీ ఫుడ్ లంచ్ మిస్ అయిపోతాడని చెప్పి ఇంకా ముందే కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాను నేను. చూసారు కదా ఇడ్లీ ఎంత మెత్తగా వచ్చాయో. ఫస్ట్ అయితే త్రీ అంచ్ కోసమని కొంచెం చట్నీ పక్కన పెట్టేసి మిగిలిన దాంట్లో ఎండుమిరపకాయలు ఎక్కువ వేసేసి మాకు చట్నీ చేశాను. సో నేను త్రియాంశ్ ఇద్దరం కూడా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసి చిల్డ్రన్స్ చిల్డ్రన్స్ సెంటర్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. యాక్చువల్గా అయితే చిల్డ్రన్స్ సెంటర్కి నేను మార్నింగే బుక్ చేస్తాను. కొంతమంది అయితే వీక్ ముందే బుక్ చేసి పెట్టుకుంటారండి, కానీ నేను మాత్రం ఇంకా త్రియాంశ్ లెగిసాక అప్పుడు బుక్ చేస్తానన్నమాట, వెళ్తాం కదా అని అన్నట్టుగా. లేదు లేట్గా బుక్ చేశాను, ముందే బుక్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ అది క్యాన్సిల్ చేసుకోవాలి ఫోన్ చేసి. ఇప్పుడు కొత్తగా యాప్లో కూడా క్యాన్సిల్ చేసుకోవచ్చు అని చెప్పి చూసాను, బట్ నేను ఇంకా ట్రై చేయలేదు. సో ఎందుకు మళ్ళీ క్యాన్సిల్ అవి ఇవి ఎందుకు అని మార్నింగ్ బుడ్డోడు లెగిసాక అప్పుడు బుక్ చేస్తున్నాను. ఇంతకుముందు అయితే అసలు ఆ టికెట్స్ దొరికేవి కాదు, సో వీక్లీ ముందే బుక్ చేసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు దొరుకుతున్నాయి, సో అంత ఇబ్బంది ఏమి ఉందిలే అని చెప్పి ఇంక అప్పటికప్పుడు చేసుకొని వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ చాలా లేట్ అయిపోయింది అనుకున్నానండి నేను. నేను చూసుకోలేదు టైమ్, ఇడ్లీ లేట్గా వేసాను అండ్ ఫుడ్ లేట్గా తిన్నాము, సో ఇంకా చూసుకోలేదు. కాకపోతే తొందరగానే వచ్చామన్నమాట, మేము తప్పించి ఎవ్వరు లేరు చిల్డ్రన్ సెంటర్లో. సో ఇంకా అలా రిసెప్షన్లో కూర్చున్నాము. బుడ్డోడేమో చూసారా ఫస్ట్ స్టార్టింగ్లో ఇట్లా అని అతుక్కొని ఉంటాడు, తర్వాత కొంచెం తిరుగుతాడు. ఇంకా పిల్లలు ఎక్కువ మంది వచ్చేసరికి తిరగట్లేండి, ఇంకా నా దగ్గరే ఉంటాడనమాట. ఇంకా అటు ఇటు ఓ తిరిగేస్తున్నాడు. ఈ డ్రెస్ అయితే నాకు భలే నచ్చింది. యాక్చువల్గా అయితే త్రియాంష్కి ఈ మధ్య బట్టలు దొరకట్లేదనమాట చిల్డ్రన్స్ సెంటర్ దగ్గర వస్తున్న దగ్గర నుంచి. ఈ మధ్య రెగ్యులర్గా వస్తున్నాంలేండి, వీక్లీ ఫోర్ డేస్, కుదిరితే ఫైవ్ డేస్ కూడా వస్తున్నాం. అంటే రావద్దు అని ఏం లేదు, కానీ ఎన్ని డేసే వెళ్ళాలని లేదు, కానీ నార్మల్గా ఇంకా ఆ రోజు త్రియాంష్ లేట్గా లెగవడం లేదంటే ఇంకేదన్నా అవ్వడం తప్పించి మ్యాక్సిమం డైలీనే వస్తున్నాం అనమాట. పొద్దున్నే లెగవడం, ఏదో స్కూల్కి వెళ్తున్నట్టు రెడీ అయిపోయి బయటకు వచ్చేస్తున్నాము బ్రేక్ఫాస్ట్ చేసేసి. లైట్గా వర్షం కూడా ఉందండి ఆ రోజు, సో మేబీ అందుకేమో జనాలు ఎక్కువ రాలేదు, జస్ట్ త్రీ మెంబర్సే ఉన్నారు. సో ఇంకా అది కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయాను. బుడ్డోడు బజ్జున్నాడండి, అందుకోసం అని చెప్పి ఇంకా ఈ ప్రీమిక్స్ పౌడర్ మొత్తం ఏదైనా కంటైనర్లోకి మారుస్తామని చెప్పి వచ్చాను. యాక్చువల్గా అయితే లెగ్స్ ఉన్నప్పుడు అయితే ఇంకెత్తుకునే పని చేయాలన్నమాట, అసలు పనే అవ్వదు అందుకోసమని. సో ఫైనల్లీ త్రియాంష్ పడుకున్నాడు. యాక్చువల్లీ వాళ్ళ ఎర్లీగా పడుకున్నాడండి, ఆఫ్టర్నూన్ తొందరగా లెగిసిపోయాడు అన్నట్టు, లైక్ వన్ అవర్ పడుకున్నట్టున్నాడు అంతే. సో తొందరగా లెగిసాడు, సో తొందరగా లేసాడు అనమాట, అందుకనే ఎర్లీగా పడుకున్నాడు. లేకపోతే కొంచెం అటు ఇటుగా పడుకుంటాడు అనమాట. ఈ మధ్య కొంచెం ఒక టూ త్రీ డేస్ నుంచి మళ్ళీ నేను మధ్యలో పార్టీకి వెళ్ళాం కదా, సో అక్కడి నుంచి వచ్చిన దగ్గర నుంచి కొంచెం టైం చేంజ్ అయింది. అండ్ నేను కూడా కొంచెం నైట్ ఇంతకుముందు ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్కి పడుకునేవాడు, సో కొంచెం ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ అట్లా చేస్తున్నాను. సో that morning కొంచెం ఎక్కువసేపు పడుకుంటే నాకు టైం దొరుకుతుందని. ఇవాళ మాత్రం ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా పడుకున్నాడు, ఇంకా పడుకోబెట్టేసి ఇప్పుడే సో వచ్చానమాట కిచెన్లోకి. సో మార్నింగ్ ఆ టైం దొరుకుతుంది అండ్ ఆ తర్వాత నైట్ నాకు ఈ టైం దొరుకుతుంది అనమాట. మోస్ట్లీ ఇప్పుడు ఎయిట్ థర్టీకి పడుకుంటే నాకు nine thirty ten thirty two hours time దొరుకుతుంది. సో ఈ టైంలోనే నేను మ్యాక్సిమం ఎడిటింగ్ చేసుకుంటాను. అండ్ then ఇంకేమన్నా కిచెన్లో వర్క్ ఉంటే చేసుకుంటా. మోస్ట్లీ ఎక్కువ కుకింగ్ అలాగేం పెట్టుకోనులేండి, బట్ చిన్న చిన్న works like bottles cleaning. Actually నేను బాటిల్స్ గురించి కూడా చెప్పాలి. ఈ బాటిల్స్ అయితే నేను ఆల్మోస్ట్ ఆపేసాను, త్రియాంష్కి అలవాటు అయిపోయింది. నార్మల్ ఈ బాటిల్ చూపిస్తా. సో ఈ బాటిల్లోనే తాగుతాడు, కాకపోతే నైట్ టైమ్స్ తాగట్లేదు అనమాట. సో నైట్ టైం ఏంటంటే నిద్రలో ఉంటాడు కదా, సో ఆ టైంలో తాగడు. బట్ లెగ్స్ ఉన్నప్పుడైతే ఏ ఏ బాటిల్లో వేసినా తాగేస్తాడు. సో ఇంకా యాక్చువల్గా కొనాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో ఉన్నాం మొన్నటి దాకా. ఏదో ఒకటి కొందాము టూ బాటిల్స్, because అది ఎక్కువ లాంగ్ టర్మ్ యూస్ చేయకూడదు కాబట్టి బాటిల్స్ కొందామని అనుకున్నా. బట్ ఫైనల్లీ ఇంకా చాలా తగ్గించేశాడు అనమాట. నైట్ టైం కూడా ఓన్లీ వన్స్ ఈ బాటిల్లో తాగుతున్నాడు. అండ్ మార్నింగ్ లెగుస్తాడు కాబట్టి ఎట్లానో నేను ఆ బాటిల్లో ఇస్తున్నాను అనమాట, నార్మల్ బాటిల్లో ఇస్తున్నాను. సో ఇంకా నైట్ టైం కూడా మెల్లమెల్లగా ఇంకా ఈ బాటిల్ అలవాటు చేసేసి కంప్లీట్గా ఈ బాటిల్స్ డిస్పోజ్ చేసేద్దాం అని అనుకుంటున్నాను అనమాట. ఈ బాటిల్స్ డిస్పోజ్ చేద్దాం అనుకుంటున్నా. యాక్చువల్లీ నా దగ్గర ఫైవ్ ఉన్నాయి. సో ఇంకా కంప్లీట్గా అలవాటు చేయాలి. యాక్చువల్లీ మార్నింగ్ క్లీన్ చేద్దాం. లెగిసినట్టు అనిపించింది, ఒకసారి చూద్దాం. సో ప్రాబ్లం ఏంటంటే యాక్చువల్గా నైట్ పడుకుంటాడు, టూ అవర్స్ టైం ఉన్నప్పుడు నాకు చాలా టైం దొరికింది ఏదైనా చేసేద్దాం అనుకుంటా. బట్ ఏంటంటే మధ్యలో లెగుస్తాడు అనమాట. Because morning అయితే వాళ్ళ డాడీ ఉంటారు కాబట్టి పక్కన, ఏదో ఎవరో ఒకళ్ళు ఉన్నారు పక్కన అని తగులుతూ ఉన్నప్పుడు ఓకే అనుకుంటాడేమో. నైట్ ఎవరు ఉండరు కాబట్టి లెగుస్తాడు అనమాట మధ్యలో. వెంటనే నిద్రపోతాడు, బట్ వెళ్ళి వెంటనే మళ్ళీ జో కొట్టి పడుకోబెడితే పడుకుంటాడు. If in case ఎవరు లేకపోతే మత్తు వదులుచుకుంటాడు. సో అదనమాట ప్రాబ్లం. సో అదండి. ఇప్పుడైతే టక్టకా ఈ బాటిల్స్ క్లీన్ చేసుకొని, యాక్చువల్లీ అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే నేను ఇంతకుముందు మిల్క్ పౌడర్ ఇచ్చేదాన్ని, ఇప్పుడు నేను అది కూడా మెల్లమెల్లగా మిల్క్ బాటిల్ అలవాటు చేశాను అనమాట. ఇంతకు ముందు కూడా చూపించాను కదా, సో ఆ బాటిల్ తీసుకున్నా. And night and morning two times కూడా అదే ఇస్తున్నాను. If in case నాకు తెలిసి టూ are three days నుంచి త్రీ డేస్ నుంచి ఈ బాటిల్ ఇస్తున్నా. నైట్ టైం కూడా నేను టెన్ థర్టీ లెవెన్కి అట్లా పడుకుంటాను కాబట్టి సో ఆ టైంలో హీట్ చేసేసి బాటిల్లో పోసేసి పెడుతున్నాను. సో త్రియాంశ ట్వెల్వ్ థర్టీ వన్కి అలా లెగుస్తాడు. సో అది కొంచెం చల్లారాలి కాబట్టి ఆ టైం సరిపోతుంది అనమాట. సో అలా చేస్తున్నాను. అండ్ మార్నింగ్ నేను ఆబ్వియస్గా ఎర్లీగా లెగుస్తా కాబట్టి ఫైవ్కి అట్లా లెగుస్తాను, ఒక్కొక్కసారి సిక్స్కి లెగుస్తా. సో అట్లా ఇంకా నా టైంని బట్టి మోస్ట్లీ సెట్ అవుతుంది ఇప్పటిదాకా. సో ఫైనల్లీ నైట్ బుడ్డోడిని బజ్జ పెట్టేశానండి. వాళ్ళు కొంచెం తొందరగానే పడుకున్నాడు. ఇంకా త్రియాంష్ పడుకోగానే ఫస్ట్ నేను వచ్చి చేసే పని ఏంటంటే త్రియాంష్కి మిల్క్ పెడతాను. అండ్ ప్యారలల్గా నేను మిల్క్ బాటిల్స్ అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. ఇంతకు ముందు అయితే జ్యూసెస్ అవి ఎక్కువ తాగేవాడు అనమాట. డై డైలీ ఎక్కువ ఇచ్చేదాన్ని కాబట్టి ఎక్కువ బాటిల్స్ ఉండేవి. బట్ ఇప్పుడు జ్యూసెస్ అవన్నీ ఆపేసాను, because winter కదా, ఇంకా కోల్డ్ అవి వస్తాయని చెప్పి నార్మల్ ఫ్రూట్సే తింటాడండి. ఇంకా జ్యూసెస్ అయితే తగ్గించేసాను అనమాట. సో అంత బాటిల్స్ ఏమి ఉండవు, నైట్ ఒకసారి తాగుతాడు, మార్నింగ్ ఒకసారి తాగుతాడు, టూ టైమ్స్ కాబట్టి టూ బాటిల్స్ ఉంటాయి. ఇంకా మధ్యలో తిన్న బౌల్స్ కానీ ఏమైనా ఉంటే త్రియాంష్వి మెయిన్గా పక్కన పెడతాను.
నైట్ టైంది. మార్నింగ్ అయితే కడిగేస్తాను, అప్పటికప్పుడు వాష్ చేసేసి పెట్టేసుకుంటా. కానీ నైట్ది మాత్రం ఇంకా పక్కన పెట్టేసి వెళ్ళిపోతా, ఎందుకంటే ఎత్తుకునే కడగాలంటాడు అనమాట. ఏ పని చేసినా ఎత్తుకునే చేయమంటాడు. ఈవెన్ కుకింగ్ కానీ వాషింగ్ కానీ ఇంకా పైన ఏం జరుగుతుందో కంప్లీట్గా అన్నీ చూడాలి. సో అందుకనే ఇంకా ఎత్తుకొని వాష్ చేయడం అంటే సరిగ్గా అవ్వదని చెప్పి ఇంకా అలా వదిలేసి వెళ్తా. పడుకున్నాక వచ్చి అన్నీ వాష్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఇంకా త్రియాంశ్ పడుకున్నాక నాకు టూ అవర్స్ టైం దొరుకుతుందండి. ఈ టూ అవర్స్లో ఏదన్నా చేద్దాం అనుకుంటా కానీ ఎక్కువ పనులేం అవ్వవు. ఇది ఫస్ట్ బాటిల్స్ వాష్ చేసుకొని మిల్క్ అన్నీ చేసేసేసరికి ఒక హాఫ్ అన్ అవర్ ఈజీగా అయిపోతుంది టైమ్. ఇంకా కూర్చొని ఇంకేమన్నా పని చేసుకుందాం అనుకునే లోపే టెన్ థర్టీ టెన్ అయిపోద్ది. ఇంకా మధ్యలో ఒకసారి లెగుస్తాడనమాట త్రియాంశ్ కూడా. సో మళ్ళీ పడుకోబెడతాను. ఇలాగే అయిపోతుంది టైం, పెద్ద పనులు చేయడానికి కూడా అవ్వదు. ఇంకా హాట్ హాట్గా ఉన్నాయి కదా మిల్క్, సో ఇవి చల్లారడానికి చాలా టైం పడుతుందిలేండి. సో ఇంక ఇవి ఇలాగే తీసుకెళ్ళి బుడ్డోడు పక్కన పెట్టేస్తాను. మొన్న అయితే ఒకరోజు త్రియాంశ్ పక్కనే పెట్టాను అనమాట బాటిల్, ఇంకా లెగిసి తీసుకొని తాగేస్తున్నాడు నేను ఇవ్వకుండానే. సో ఇంకా బాగానే ఉంది ఇదేదో అనుకున్నా నేను కూడా. ఇంకా పనంతా అయిపోయింది అనుకున్నప్పుడు ఈ వాషింగ్కి వేసాను బట్టలన్నీ గుర్తొచ్చిందండి. సో మళ్ళీ అవి ఆరేయాలి కదా, డ్రై చేసుకోవాలి కదా అని చెప్పి ఇంకా తీస్తున్నా. యాక్చువల్గా అప్పటికే ఓపిక అంతా అయిపోయింది, కొంచెం రిలాక్స్ అవుదామని అనుకున్నా. ఇంకా ఎడిటింగ్ వర్క్ కూడా ఉంది, కానీ ఇంకా క్లాత్స్ మళ్ళీ అట్లా ఉంచేస్తే స్మెల్ వస్తాయి కదా, ఇంకా తప్పదు. That night heaters వేస్తాం కాబట్టి హీటర్ మీద వేసేస్తే మార్నింగ్కి డ్రై అయిపోతాయి. మళ్ళీ మార్నింగ్ అనుకోండి మళ్ళీ అది నెక్స్ట్ డే కూడా అలాగే డ్రై చేస్తూ ఉండాలి. సో అందుకనే ఇంకా ఓపిక లేకపోయినా వచ్చి మరీ తీసుకెళ్ళి ఫస్ట్ అయితే ఆరేసాను అనమాట. అండ్ దాని తర్వాత ఇంకా నిన్నటి బట్టలు డ్రై అయినవి తీసుకొచ్చి ఫోల్డ్ చేస్తున్నాను. యాక్చువల్గా త్రియాంశ్ బట్టలు అన్నీ సర్దాలండి ఒకసారి, because బయటకు వెళ్ళేటప్పుడు ఏం దొరకట్లేదు. ఇంట్లో అంటే ఏదో ఒకటి వేసేస్తాం సరిపోతుంది అంత అనిపించదు, కానీ బయటకు వెళ్తున్నాం కదా, డైలీ చిల్డ్రన్స్ సెంటర్కి వెళ్తున్నప్పుడు తెలుస్తుంది బట్టలు వెతకాలి లేవు అని అనిపిస్తుంది. సో ఒక్కసారి అన్నీ సర్దితే ఏమన్నా కొత్తగా ఉన్నా ఇంకా పొట్టయిపోయినాయి తీసేసి ఇట్లాగ అన్నీ సార్ట్అవుట్ చేసుకుంటే ఏమేమి కొనాలి అనేవి తెలుస్తుంది. మొన్న అయితే ఆల్రెడీ టూ సెట్స్ తీసుకున్నాను త్రియాంశ్ కోసం అని చెప్పి. ఇంకా ఏమన్నా తీసుకోవాలా ఏంటి అనేది కూడా అర్థమవుతుంది ఒకసారి మొత్తం సర్దితే. So that's all for this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.